హలో దోస్తులు, ఈ కారం చెక్కలకి రెండు కిలో డబ్బాల బియ్య పిండికి పల్లీలని వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ పై బాండీ పెట్టుకొని మినపగుళ్ళని రెండు గరిటెల మినపగుళ్ళని దోరగా వేయించుకొని చల్లారే వరకు వాటిని కూడా పక్కన ఉంచేసుకోండి. ఈలోగా ఆ బియ్య పిండిలో ఏమేం కలిపేద్దామో చూసేద్దామా. రెండు కిలోల పిండి కాబట్టి రెండు చెంచాల రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి. వాము జీలకర్ర ఎప్పుడు అలాగే వేయకూడదు, చేతిలో మెదిపి వేయడం వల్ల ఆ అప్పాలకు రుచి పెరుగుతుంది. లేదంటే మిక్సీ జార్లో ఒక్క రౌండ్ అలా బరక బరకగా తిప్పి కూడా వేసుకోవచ్చు. ఇలాగ ఈలోగా చల్లారి పెట్టుకున్న పల్లీలని మినపగుళ్ళని బరక బరకగా మిక్సీ పట్టుకొని ఈ బియ్యపిండి మిశ్రమంలో వేసి అన్నీ చూసుకో అన్నీ కలిపి పెట్టుకొని ఒక్కసారి రుచి చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. రెండు కిలోలకి రెండు చెంచాల ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. రెండు గుప్పెళ్ళ నువ్వులు వేసి ఒకసారి చూసారా, ఇందాక పెట్టుకున్న ఆ మినపగుళ్ళు ఆ పౌడర్ని తీసుకొచ్చి ఈ పిండిలో వేసేసి ఒక్కసారి అన్నీ కలిపేసేయండి. ఇప్పుడు రెండు కిలో డబ్బాల బియ్య పిండికి ఒక కిలో డబ్బా నీళ్లు సరిపోతాయి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఆ నీళ్లు మరిగేలోపు పుదీనా కరివేపాకుని సన్నగా తరిపి ఆ బియ్యపిండి మిశ్రమంలో వేసేయండి. ఇప్పుడు ఆ మరుగుతున్న నీళ్ళలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చెల్ల మల్ల మరిగేదాకా ఉంచి ఆ నీళ్లను తీసుకొని ఆ బియ్య పిండిలో కొద్ది కొద్దిగా వేస్తూ తెడ్డుతో మంచిగా పిండంతా చక్కగా కలపాలి. పిండిని ఎట్టి పరిస్థితుల్లో చల్లారనివ్వకుండా మొత్తం మెదిపి గట్టిగా ఒక్క దగ్గరకు పెట్టి గాలి తగలకుండా మూత పెట్టి పక్కన ఉంచేసుకోండి. పిండి చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం తీసుకొని కొంచెం చల్లీళ్ళల్లో చేతు అద్దుకుంటూ మంచిగా పిండిని ఎంత మెదిపి గట్టిగా మంచిగా పిండి పిసుక్కుంటే ముద్ద అంత చక్కగా వస్తుంది. అప్పుడే ఉండలు మంచిగా చిన్న చిన్న ఉండలు చేసుకుని బాల్స్ చిట్లకుండా అప్పాలు మంచిగా రౌండ్ షేప్లో ఎక్కడ చిన్న చిగురు కూడా చింత కూడా చిగరకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇట్లా చేసుకున్న పెద్ద ఉండలో చిన్న చిన్న బాల్స్ చేసుకొని పక్కన అన్నీ చేసి పెట్టుకోండి. ఈలోగా స్టవ్ పై బాండి పెట్టుకొని నూనె మరగడానికి ఉంచేసుకొని పూరి ప్రెస్ తీసుకొని ఆ కవర్ పైన నూనె రాస్తూ ఆ ఉల్లే తీసుకొని దాన్ని మెదిపి అప్పాల్లాగా చేసుకోవాలి. ఇలా తయారైన అప్పాలని మరుగుతున్న నూనెలో వేసి రెండు పక్కల చక్కగా కాల్చేసుకుంటే మంచిగా గరం గరం కారం అప్పాలు చెక్కాలు అన్నీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్తారు కదా. ఉంటా మరి, నమస్తే. ఈ పండగ వాతావరణం మొదలైపోయింది ఈ కారం చెక్కాలతో. మీరు కూడా ట్రై చేసి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, మర్చిపోకండి. ఇలా తయారైన కారం అప్పాలని ఒక డబ్బాలో వేసి గాలి తగలకుండా పైన ఒక కవర్ పెట్టేసి పెట్టేయండి. ఎన్ని రోజులైనా చక్కగా ఉంటాయి. Thanks for watching my channel. ఉంటా.